అదొక పల్లెటూరు. ఆ గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. చిన్నవాడు పొట్టిగా ఉండేవాడు. ఏ పని చేసేవాడు కాదు. పెద్దవాళ్ళిద్దరే అన్ని పనులు చేసుకునేవారు. పెద్దవాళ్ళిద్దరూ రోజు ఆవులను తీసుకొని పొలానికి వెళ్తూ అన్ని పనులు చేసేవారు.
మన పొట్టోడు ఏ పని చేయడం లేదురా, మొత్తం పనంతా మన మీదే పడుతుంది. వాణ్ణి వేరు కాపురం పెట్టుకోమని చెప్పుదాం. మరి నువ్వేమంటావు? నేనేమంటానన్నయ్య, సరే అంటాను. వాడు ఏ పని చేయడం లేదు, వేరు కాపురం పెట్టిస్తేనే అప్పుడే వాడికి తెలివొస్తుంది. పెట్టిద్దాం, వాడికి రావాల్సిన ఒక ఆవు ఇచ్చి వాణ్ణి వేరుగా ఉండమని చెప్పుదాం. రే తమ్ముడు, ఇక నుంచి ఈ ఇంట్లో నువ్వు నీ భార్య కలిసి ఉండండి. నీకు రావాల్సిన ఒక్క ఆవుని ఇస్తాము. ఇక మీరు ఇద్దరూ కూడా వేరుగా ఉండండి.
అదేంటి బావగారు అలా మాట్లాడుతున్నారు? మేము మీతో పాటే కలిసుంటాం. మేమెందుకు వేరుగా ఉండాలి?
నీ భర్త ఏ పని చేయడం లేదు, అందుకే మిమ్మల్ని వేరుగా ఉండమని చెప్తున్నాం. ఇక మీదట మీరు వేరుగా ఉంటున్నారు, ఈ ఇంట్లోనే ఉంటున్నారు.
వేరుగా ఉండమని తమ్ముడితో చెప్పి ఇద్దరు అన్నదమ్ములు కూడా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఏంటి మీ అన్నయ్యలు వచ్చి మన ఇద్దరిని వేరుగా ఉండమన్నప్పుడు మీరేమీ మాట్లాడలేదు? ఇలా అయితే ఎలా? అయితే ముగ్గురము వేరుగా ఉండాలి. మనం ఒక్కరమే ఎందుకు వేరుగా ఉండాలి?
వేరుగా ఉండమన్నంత మాత్రంలో ఎందుకు అంత భయపడుతున్నావే పిచ్చి మొహందానా? వేరుగా ఉంటే ఏమవుతుంది? ఏమీ కాదులే. మనకు రావాల్సిన ఒక్క ఆవు ఉంది కదా, దాన్ని తీసుకెళ్ళి అంగట్లో అమ్ముకొని దానికి ఎంత ధాన్యం వస్తే అంత ధాన్యం తీసుకొని వస్తాను. నువ్వేమీ భయపడకు, ఏమీ కాదులే.
ఆవును అమ్ముతారా? ఆవును అమ్మడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కానీ మనకు వేరే దారి లేదు కదా. ఇప్పుడు మనం వండుకొని తినాలి అంటే ధాన్యం కావాలి కదా. సరే మీ ఇష్టం, వెళ్ళి అమ్ముకొని రండి. అలా బుడ్డోడు ఆవును తీసుకొని అంగడి బయలుదేరాడు. అంగడి బయలుదేరిన ఆ బుడ్డోడు బియ్యం సంచితో ఇంటికి తిరిగి పయనమయ్యాడు. అదంతా దూరం నుంచి వాళ్ళ వదినలు గమనించారు. ఏమీ తెలీదు, ఏమీ పని చేస్తలేడు అని మన మరిదిని వేరుగా ఉంచారు. కానీ మన మరిది గారు ఏదో తీసుకొని వెళ్తున్నారు. ఏంటో త్వరగా వెళ్ళి వీళ్ళకి చెప్దాం పదా. మీరు మీ తమ్ముడిని వేరుగా ఉంచారు. కానీ ఈరోజు ఉదయం మీ తమ్ముడు ఆవును తీసుకుని ఎక్కడికో వెళ్ళాడు. వచ్చేటప్పుడు మళ్ళీ ఏదో మూట ఎత్తుకొని వచ్చాడు. అసలు ఏం జరిగిందో వెళ్ళి అడగండి.
ఒసే భాగ్యం, నేను ఆవును అమ్ముకొని బియ్యం తీసుకుని వచ్చాను. అక్కడ పెట్టాను, వెళ్ళి వంట చెయ్యి. ఒరే తమ్ముడు, నువ్వు వెళ్ళేటప్పుడు ఆవును తీసుకుని వెళ్ళి వచ్చేటప్పుడు ఏదో మూటతోని వచ్చావు. ఎక్కడికి వెళ్ళావు? అసలు ఏం చేసావురా? ఆ సంచేంటి? ఆ సంచిలో ఏం తీసుకొచ్చావు ఇంతకి నువ్వు?
ఓ అదా అన్నయ్యలు, నేను ఆవును అంగడి తీసుకెళ్ళాను. అంగడి తీసుకెళ్ళి ఆవును అంగట్లో పెట్టి దాన్ని కట్టెతో బాగా బాదాను. నేను ఎంత బాదితే జనాలు అన్ని బియ్యం పోశారు. ఆ బియ్యం మూట ఎత్తుకొని ఇంటికి వచ్చాను.
తమ్ముడి మాటలు విన్న ఇద్దరు అన్నదమ్ములు అదే నిజమనుకొని ఆవులను తీసుకొని అంగడి బయలుదేరారు. ఆ ఆవులని అంగడి తీసుకెళ్లి బాగా కొట్టసాగారు. అది చూసిన చుట్టుపక్కల వాళ్ళు వచ్చి తిట్ల వర్షం కురిపించారు.
ఏమయ్యా, మీకేమైనా బుద్ధుందా? ఆవులన్నీ మార్కెట్కి తీసుకొచ్చి అలా కొడుతున్నారేంటి?
ఇద్దరు అన్నదమ్ములు జనాల చేత తిట్లు తిన్నారు. రెండు ఆవులు కూడా దెబ్బలు తట్టుకోలేక అక్కడి నుండి పారిపోయాయి. ఇక చేసేది ఏమీ లేక ఖాళీ చేతులతో ఇంటికి బయలుదేరారు. మరోవైపున బుడ్డోడు ఇల్లంతా అంటిపెట్టుకొని ఆ బూడిద తీసుకొని మళ్ళీ అంగడి బయలుదేరాడు. దారిలో బుడ్డోడికి ఒక వ్యక్తి కనిపిస్తాడు.
ఎక్కడికో వెళ్తున్నట్టున్నారండి. ఆ సంచులు తీసుకొని ఎక్కడికి వెళ్తున్నారు? ఆ సంచులలో ఏమున్నాయి? నా బండిలో జొన్నలు ఉన్నాయి. వాటిని అంగడి తీసుకెళ్తున్నాను. నీ దగ్గర బూడిద ఉన్నట్టుందిగా, అది నాకిస్తే నా జొన్నల బండి నీకు కొట్టిస్తాను. ఏమంటారు? అలాగే అండి, మీ బండి నేను తీసుకుపోతాను, మా బండి మీరు తీసుకుపోండి. రే తమ్ముడు, అంత పెద్ద ఇల్లు అంటిపెట్టి ఇంత చిన్న గుడిసెలో ఏం చేస్తున్నావురా? అయినా ఇన్ని గణం సంచులు, జొన్నల సంచులు ఎక్కడి నుంచి వచ్చాయి నీకు? అసలు ఏం జరిగిందిరా? అసలు నువ్వేం చేస్తున్నావు చెప్పు. అది అన్నయ్య, నేను ఆ ఇల్లంతా అంటిపెట్టి ఆ ఇల్లు అంటిపోగా మిగిలిన బూడిద మొత్తం బండిలో తీసుకొని అంగడి బయలుదేరాను. అంగడి బయలుదేరి అక్కడ అంగట్లో ఆ బూడిద అంతా తూర్పాల పట్టాను. అది ఎంత తూర్పాల పడితే జనాలు అన్ని జొన్నలు సంచులు వేసిపోయారు నాకు. అలా జొన్నల సంచులు తీసుకొని ఇంటికి వచ్చాను.
వాళ్ళ తమ్ముడు చెప్పిందే నిజమనుకున్న ఇద్దరు అన్నదమ్ములు కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటికి మొత్తం నిప్పంటించారు. ఆ నిప్పంటించగా వచ్చిన బూడిదని అంగడి తీసుకెళ్లారు. అంగడి తీసుకెళ్తే గాలికి కాస్త ఆ బూడిదంతా చెల్లా చెదురైపోయింది. అంగల్లో ఉన్న వాళ్ళంతా వచ్చి వీళ్ళిద్దరిని కొట్టసాగారు. చేసేది ఏమీ లేక ఇద్దరు అన్నదమ్ములు కూడా బాధపడుతూ ఇంటికి తిరిగి వచ్చారు.
ఏంట్రా, మేము ఇల్లంటుకు పెట్టుకొని తీసుకెళ్లి బూడిదని అంగట్లో తూర్పాల పడితే అందరూ మమ్మల్ని తిడుతున్నారు. నీవేమో జొన్నలు పోసిపోయారని చెప్పావు. ఏమో అన్నయ్య, నాకేం తెలుసు, నేను అలాగే చేశాను. అందరూ నాకు జొన్నలే పోశారు. మరి మిమ్మల్ని ఎందుకు తిట్టారో నాకు తెలీదు. అయినా తమ్ముడు, నువ్వు మొన్న కూడా అలాగే చెప్పావు. ఆవుని అంగడి తీసుకెళ్లి కొడితే అందరూ బియ్యం ఇచ్చారని చెప్పావు. మమ్మల్ని ఆ రోజు కూడా తిట్టారు, ఈ రోజు తిట్టారు. నువ్వేదో మాకు అబద్ధం చెప్పినట్టున్నావు. నేను అబద్ధం ఎందుకు చెప్తాను అన్నయ్య? నేను చేసిందే మీకు చెప్పాను. నాకైతే నిజంగా ఆ రోజు బియ్యం ఇచ్చారు, ఈ రోజు జొన్నలు ఇచ్చారు. మరి మిమ్మల్ని ఎందుకు తిట్టారో నాకు తెలీదు.
అయ్యో పాపమండి, వాళ్ళు ఎందుకు మీ అన్నయ్యలకు అలా అబద్ధం చెప్తున్నారు?
వాళ్ళు మనల్ని వేరుగా ఉంచారు. నేనేమీ పని చేయడం లేదని చాలా మాటలు అన్నారు. వాళ్ళకు ఇలాగైతేనే నా విలువ తెలుస్తుంది. బాగైంది. ఇప్పుడు ఉన్న ఇల్లు పోయింది, ఉన్న రెండు ఆవులు కూడా పోయినాయి.
ఆ ఇద్దరు అన్నదమ్ములు కూడా తమ్ముడు చెప్పింది విని వెనక ముందు ఆలోచించకుండా ఉన్న ఇల్లును అంటిపెట్టుకున్నారు. రెండు ఆవులను పోగొట్టుకున్నారు. వాళ్ళ తెలివి తక్కువతనానికి వాళ్ళు చాలా బాధపడ్డారు. బుడ్డోడు మాత్రం చాలా సంతోషంగా ఉన్నాడు. ఇది ఇవాల్టి మన కథ. కథ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.